Welcome back to our channel. Hi friends అందరికీ. ఈరోజు వచ్చేసి లక్కీకి స్కూల్ బ్యాగ్ తీసుకున్నాను. బ్యాగ్ వచ్చేసి ఏ కలర్ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీరు? అమ్మాయిలకైతే వచ్చేసి పింక్ కలర్ అంటే ఇష్టం. సో లక్కీ కూడా మేము పింక్ కలర్ బ్యాగ్ తీసుకున్నాము. లక్కీకి పింక్ అంటే చాలా ఇష్టం, తనే సెలెక్ట్ చేసుకుంది. ఆన్లైన్లో పెట్టే ముందు చూపించాను లక్కీకి ఏ కావాలి అని చూపిస్తే రెడ్, ఎల్లో, పింక్ చూపిస్తే తను పింకే కావాలని చెప్పేసింది. పింక్ అయితే తనకు చాలా నచ్చింది. బ్యాగ్ కూడా చాలా బాగుంది, చాలా బాగా వచ్చింది, క్వాలిటీ కూడా బాగుంది. మీరు చూడండి ఒకసారి, చూసారా బాగుంది కదా ఫ్రెండ్స్. లక్కీకి అయితే చాలా బాగా నచ్చేసింది. వేసుకోవాలని బాగా ఎగ్జైటింగ్లో ఉంది. చూసేద్దాం, లాస్ట్లో వేద్దాం. జిప్స్ ఒకసారి చెక్ చేసుకుందాం, బాగానే ఉన్నాయి. ముందు స్నాక్స్ పెట్టుకోవడానికి, స్లేట్స్ ఇట్లా పెట్టుకోవడానికి టూ జిప్స్ వచ్చాయి. ఐస్ వచ్చినాయి, నోస్ వచ్చినాయి, రెండు కొమ్ములు వచ్చాయి. వెనక కూడా వేసుకోనికి కరెక్ట్గానే వచ్చాయి. కొన్ని అయితే డ్యామేజ్గా వస్తాయి. ఇందులో వచ్చేసి స్లేట్ పెట్టుకోవాలి, పెద్ద జిప్ ఉంది. చూసారా ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. మీకు నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. ఇది లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, తీసుకోండి. ప్రైస్ వచ్చేసి చాలా రీజనబుల్గా ఉంటుంది, తక్కువనే ఉంటుంది. ఒకసారి లక్కీకి ట్రై చేసి చూద్దాం, చాలా బాగుంది. పింక్ కలర్ కదా, ఇంకా చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. చూడండి బ్యాక్ సైడ్ నుంచి అయితే చూపిస్తున్నాను నేను. ఓకే, బాగుంది కదా లక్కీ. లక్కీ చూడు ఎలా చూపిస్తుందో, చేయి కూడా ఊపుతుంటుంది చూడండి. హాయ్, ఓకే బాగుంది కదా లక్కీ. హ్యాపీ లక్కీ, చాలా హ్యాపీగా ఉంది. చూడండి బ్యాక్ సైడ్ నుంచి చూపిస్తున్నాను, చాలా బాగుంది. చిన్నపిల్లలకి చాలా ముద్దు ముద్దుగా చాలా బాగుంటుంది. మీరు కూడా తీసుకోండి ఫ్రెండ్స్. ఓకే బాయ్ ఫ్రెండ్స్. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.